నమస్కారం, నా పేరు Monika. Welcome to N S T V news. ముందుగా హెడ్లైన్స్.
బైంసా పట్టణంలోని వార్డ్ నంబర్ ఏడు భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో కౌన్సిలర్ అనితా బాలాజీ సూత్రావే ఆధ్వర్యంలో ఘనంగా శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. అటల్ బిహారీ వాజ్పేయి బ్రహ్మచారిగా భారతదేశ సేవలో తన జీవితాన్ని అర్పించిన మహా వ్యక్తిగా మరియు భారతీయ జనసంఘ్ పార్టీ అధ్యక్షులుగా భారతీయ జనతా పార్టీ తరపున పంతొమ్మిది వందల తొంభై ఆరులో భారత ప్రధానిగా ఎన్నికై పదమూడు రోజులు పరిమితమై మళ్లీ ఎన్నికలు జరిపి ప్రధానమంత్రిగా అయిన మహా వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. భారతదేశంలో ప్రోకస్ అణు పరీక్షలు నిర్వహించి ప్రపంచాన్ని భారతదేశం శక్తివంతమైన దేశంగా చూపించిన ఏకైక వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి.
ఎదుటి మనిషి పెద్దలకు కావాలన్నట్టు కోరిక.
నిజాయితీకి కష్టాలు ఎక్కువ ఉంటాయి, కానీ అది శాశ్వతంగా ఉంటుంది.
శాశ్వతం కావు.
కష్టాలు శాశ్వతంగా ఉండవు, నిజాయితీ శాశ్వతంగా ఉంటుంది.
పూలు ఎక్కింది అందరూ ఒక్కొక్కటి.
వీడియో తీసుకుని మంచిగా.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై శ్రీరామ్.
ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా బైంసా పట్టణంలోని Rahul Nagar ward number seven Bharatiya Janata party కార్యాలయంలో శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. పుణ్యాత్ముడు అటల్ బిహారీ వాజ్పేయి గారు మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జన్మించి ఈ రోజుకు వందవ జన్మదినోత్సవం జరుపుకుంటున్న సుధ శుభ సందర్భంలో వాళ్ళు చేసిన ఎన్నో భారత మాత యొక్క సేవలను మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే భారతీయ జన సంఘ్ నుండి అప్పటి నుండి అటల్ బిహారీ వాజ్పేయి గారు భారత మాత కోసం ఎన్నో త్యాగాలు చేసి బ్రహ్మచారిగా సేవలు అందించిన భారతీయ ఒక పితామహ భీష్మునిలాగా మనకు అందరికీ తెలుసు. లాల్ కృష్ణ అడ్వాణీ గారు కానీ ప్రతి ఒక్కరికి మనము వాళ్ళ ఆదర్శం తీసుకొని మనము భారత్ మాత సేవలో పనిచేద్దాం. మరియు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఎప్పుడైతే పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొట్టమొదటిగా భారత ప్రధానిగా ఎన్నికై పదమూడు రోజులకి పరిమితమయ్యారు. ఆనాడు అన్నారు, ఒక సీటు తక్కువ ఉన్నా కానీ మాకు అవసరం లేదు, ప్రభుత్వం ఏర్పరచడానికి ప్రజలే సహాయం చేస్తారని మళ్ళీ ఎన్నికలు జరిపిన తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారే గెలిచి మన భారత ప్రధానిగా సేవలు అందించారు. ప్రోక్రాన్ అణు పరీక్షణ చేసి ప్రపంచానికే తెలియజేశారు భారతదేశ యొక్క శక్తి ఎంత ఉంది, శక్తివంతమైన దేశం ప్రపంచంలో భారతదేశం కూడా ఉంది అని ప్రపంచం మొత్తం దేశాలకు అందరికీ తెలిసేలా చేశారు. రాజ్యసభ సభ్యునిగా కూడా సేవలు అందించడం జరిగింది. ఆ అటల్ బిహారీ వాజ్పేయి గారి అడుగుజాడల్లో ఈరోజు మన ప్రధాని నరేంద్ర మోదీ గారు భారతమాత సేవలో పదకొండు సంవత్సరాలు పూర్తి చేసి పన్నెండు సంవ పదకొండు సంవత్సరాల్లో డెబ్బై సంవత్సరాల్లో జరగనటువంటి అభివృద్ధి భారతదేశంలో ఆత్మనిర్భర్ భారత్, భారతదేశంలోని ప్రతి ఒక్క పేద బడుగు బలహీన ప్రజలకు పథకాలు అందేలా ప్రణాళికలు చేసి భారతదేశ అభివృద్ధికి తన వంతుగా ప్రధాని నరేంద్ర మోదీ గారు చాలా కృషి చేస్తున్నారు. బ్రహ్మచారిగా కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా, యోగి ఆదిత్యనాథ్ గారు కూడా భారతదేశాన్ని ఒక హిందూ రాష్ట్రంగా, హిందూ దేశంగా తీర్చిదిద్దటానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి మనం అందరం కలిసి ఏక్ హైతో నేక్ హై, అందరూ కలిసి ఉంటేనే కలదు సుఖం. ప్రతి ఒక్కరు బా మనం ఒక్కటై భారతదేశాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న మన ప్రధాని నరేంద్ర మోదీ గారికి, మన అటల్ బిహారీ వాజ్పేయి యొక్క ఆశయాల సాధన చేస్తున్న మన నరేంద్ర మోదీ గారికి వెన్నుముక్కలా ఉండి మనము అతనికి తోడుగా ఉండి భారతదేశాన్ని కాపాడుకుందాం. ప్రతి ఒక్కరూ దీనికి మన అటల్ బిహారీ వాజ్పేయి గారికి శ్రద్ధాంజలి ఘటించి మనము ఆయన జన్మదినము ఒక వేడుకలా జరుపుకుంటున్నందుకు చాలా సంతోషం వేస్తున్నది. ఇలాంటి వ్యక్తులకు మనం ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త పని చేయాలని, మరియు మైసాపట్టణంలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయాలని ఆకాంక్షిస్తూ ఇక్కడ మేము మాజీ భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు బాలాజీ సూత్రావే గారు నేను అందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్, భారత్ మాతా కీ. అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వం, అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వం. అటల్ జీ అమర్ హై, అటల్ జీ అటల్ జీ.
అమర్ అమర్.
జై శ్రీరామ్.